గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi hello welcome to Manam T V. నేను మీ జయప్రకాష్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నేను ప్రస్తుతం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నాను. ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి ఒక పక్క ప్రచారం చేస్తున్నారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ బిఎం మధుసూదన్ రెడ్డి ఒక పక్క ప్రచారం చేస్తున్నారు. సో శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తమ ప్రజలు ఎవరిని ఎన్నుకోబోతున్నారో వారి మాట్లాడి తెలుసుకుందాం, వచ్చేసేయండి.
బిఎం మధుసూదన్ గారిని మేము ఎన్నుకుంటున్నాం. ఎందుకంటే ఆయన చేసిన పబ్లిక్ కోవిడ్ విషయంలో కానీ విషయంలో కానీ వెన్నంటి నీడ ఉండి చాలా పొలం కాపాడారు కూడా. ఎవరు సహాయం చేయలేదు. కోవిడ్ అంటే కిలోమీటర్ దూరంలో ఉన్నాడు. ఆ కిలోమీటర్ కదా పక్కనే ఉంటూ మీ మీ వెంట నేను ఉన్నాను, నేను భయపడాల్సిన అవసరం లేదు, ఏమి కావాలన్నా ఒక ఫోన్ నెంబర్ చేయండి, మీ ఇంటి ముందు నుంచి వాళ్తాను అన్న ధైర్యంగా చెప్పగలిగిన వ్యక్తి, శక్తి ఒక బిఎం మధుసూదన్ గారే. ఇదే కోవిడ్ లో ఎవరు నా దగ్గర రావద్దు, నాకు కోవిడ్ వచ్చింది, అప్పుడు చేదవారుగా ఉండి నన్ను కాపాడాడు. కోవిడ్ లో నా అందరూ కాపాడాడు, నన్ను నా ఫ్యామిలీ కాపాడాడు. నా బిడ్డ, నా కూతురికి అమ్మఒడి వచ్చింది, మా అన్న మా ఊరికి మా ఊరి పాప కూడా అమ్మ వచ్చింది. పథకాలు ఎన్నో వస్తా వస్తున్నాయి. కాబట్టి మళ్ళా నెక్స్ట్ జనరేషన్ బిఎం మధుసూదన్ కావాలా. అదైతే అందుబాటులో సకల పలుకుతాడు, తీస్తే కసురుకోడు, ఫ్రెండ్లీగా ఉంటాడు, చేసి మాట్లాడతాడు, ఇంట్లో ఒక అన్నదమ్ముల మాది మెలగుతారు పబ్లిక్ లో. అది ఆయన ఒక నైజం. అందరూ అమ్మాయి వాడరు, అందరూ మాట మాట్లాడతారు. ఈరోజు కూటమి వస్తుంది, అది చేస్తాం, ఇది చేస్తాం, పొచ్చేస్తాం, దెబ్బేస్తాం, ఇది ఎవడు పొలడు, ఎవడు దప్పుడు. మరి ఎమ్మెల్యే మధుసూదన్ గారు పబ్లిక్ ప్రజాదరణ పొందిన మనిషి. ఆయన ఆయన ఈరోజు మన రేణిగుంట మంచినీటి గుడ్డ కానీ ఎంత చుట్టుపక్కల డెవలప్ చేశాడు, సిమెంట్ రోడ్డు వేసినాడు. ఏమే ఏదోటి కానీ ఒక అన్న ఒక సమస్య అంటే ముందు వచ్చి ఏం కావాలి చెప్పు, నీకు ఓటు పడాలి చెప్పు అని చెప్పి ఫస్ట్ మొట్టమొదటి వచ్చిన వ్యక్తి మధుసూదన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజాదరణ పొందిన వ్యక్తి మధుసూదన్ రెడ్డి. తప్పకుండా ఈసారి కూటమి వచ్చినా కుప్ప కూలిపోతుంది. బిఎం మధుసూదన్ రెడ్డి కూడా కూటమి గీటమి ఏమీ చెల్లవు చెల్లవు. కాబట్టి ఆ కాళహస్తి సన్నిధానంలో మళ్ళా ఎమ్మెల్యేగా నిలబడి ప్రజా ప్రజల మనసు గెలిచి మళ్ళా వీరుడై వస్తాడు.
ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారు బరిలో ఉన్నారు, దాంతో మీ ఒపీనియన్ ఏంటి?
ఆయన ఉన్నా ఏం చేయలేదండి. హైదరాబాద్ ఉంటాడు ఆయన, ఇతడు ఆయన వచ్చి పైకి వచ్చి బాగా అది చేస్తాను, ఇది చేస్తాను, ఇది చేస్తాను, చేస్తాను. ఒక్క చెప్పండి, కోవిడ్ లో కనీసం ఒక గుడ్డు ఇచ్చాడా?
ఒక నీళ్ళ పాలు ఇచ్చాడా? నేను రెండే మాటలు ఏదైనా సరే పార్టీ పక్క పెట్టేయండి. కోవిడ్ కోవిడ్ విషయంలో కనీసం ఒక గుడ్డే కానీ ఒక నీళ్ళ పాటలు ఇచ్చాడా? ఇవ్వలేదే. మదనన్న ఇంటికి కవర్ కవర్లు వేశారు సరుకులు. మీరు భయపడండి, ఇంట్లో రండి, బయట రాబాకండి, మీ ప్రాణాన్ని కాపాడుకోండి, ఇంట్లో రండి, మీకు ఏమి కావాలో ఒక ఫోన్ చేయండి, వాళ్ళకే వచ్చి మీ మీ కలకల పడతారు.
నమస్తే అండి, నా పేరు మోహన్. ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఎవరి పరిపాలన బాగుందని మీరు ప్రశ్నించారు. సో మా కాళహస్తి నియోజకవర్గంలో బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే, ఎన్డీఏ అభ్యర్థిగా సుధీర్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. ఈ ఐదేళ్లలో మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి ఒక మహాశక్తిలాగా ప్రజలను పరిపాలిస్తున్నారు. ప్రతి అంశాన్ని కూడా ప్రతి విషయంలో ఆయన ముందంజలో ఉన్నారనేది వాస్తవం. ఎప్పుడూ లేని విధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందు వరుసలో ఉంది. గత పాలకులు అభివృద్ధిని మరిచారు. టీడీపీ ప్రభుత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి పరిపాలనలో ఏ రోజు కూడా అభివృద్ధి చెందలేదు. ఇది వాస్తవం. కేవలం నాలుగు సంవత్సరాల్లో బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఎంతో అభివృద్ధి చేశారు. ఒక్కసారి మీరు శ్రీకాళహస్తి పట్టణాన్ని చూడండి, ఆ దేవస్థానం, ఆ ఈశ్వరుడు ఆలయం చూడండి, ఆ స్వర్ణముఖి నది చూడండి, కొండ చుట్టూ చూడండి, ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి కనబడతా ఉంది. రోడ్లు ఎప్పుడూ లేని విధంగా రోడ్లు వేశారు. ఎప్పుడు లేని విధంగా మా రేణిగుంటలో ప్రతి పుర వీధుల్లో సీసీ రోడ్లు, డ్రైన్లు, కోట్ల రూపాయలు అభివృద్ధి చేశారు. సో ఆయన ప్రతి క్షణం అనుక్షణం ప్రజల్లోనే ఉన్నాడు. ప్రజలకి ఏదో చేయాలనే తపన కలిగిన వ్యక్తి మధుసూదన్ రెడ్డి. నా పర్సనల్ ఒపీనియన్, మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి తిరిగి ఎమ్మెల్యే అవుతారని మేమందరూ అనుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఆయనకే పట్టం కట్టాలని చూస్తున్నారు.
ఉన్నారు, బరిలో ఉన్నారు. దానిపైన మీ అభిప్రాయం?
ఆయన ఎప్పుడు పరిపాలన అనుకుంటే ఆయన ఎప్పుడు ప్రజల్లో లేరు. ఆయన ఉండేది హైదరాబాద్, ఆయన ఓటు హైదరాబాద్. కాళహస్తిలో వాళ్ళ father ex minister, ex M L A ఐదు సార్లు మొత్తం. ఈ ఐదేళ్లలో రేణిగుంట ఏం అభివృద్ధి పడింది ఏమిలా. మనం చూసుకుంటే ఆయన పోటీ ఏర్పడలే, గతంలో కూడా ఓడిపోయాడు, డెబ్బై తొమ్మిది వేలు ఓట్లు వచ్చాయి ఆయనకి. తిరిగి ఇప్పుడు ఉమ్మడి కూటమిలో దిగిండాడు. ఎలాగైనా ఓడించాలా, దుష్ట శక్తులన్నీ ఒకటైనాయి కాబట్టి ఈ రోజుల్లో ఎవరు ఎన్ని శక్తులతో వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి విజయాన్ని ఎవ్వరు ఆపలేరు. ఎప్పటికీ ఎప్పటికే కాదు, ఇప్పుడు రాబోయే ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాబోతా ఉందనేది సంకేతాలు స్పష్టంగా కనబడతా ఉంది. సో మధుసూదన్ రెడ్డి వ్యక్తి ముందు వీళ్ళందరూ నిలబడలేరు. ఇది తథ్యం. గెలుపు మధుసూదన్ రెడ్డికే సాధ్యం.
ఏం పని చేస్తారన్నా?
రిక్షా దొరుకుతాం.
నా చెప్పండి, ఇప్పుడు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఇద్దరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఒకవైపు వైఎస్ఆర్సీపీ తరఫున బిఎం మధుసూదన్ రెడ్డి గారు, మరోవైపు ఉమ్మడి అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డి ప్రచారం చేస్తున్నారు. మీరు మీ ఎమ్మెల్యేగా ఎవరిని ఎన్నుకోబోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి అనే తరపున ఈయన, ఆయన తరపున ఎమ్మెల్యేగా ఉండేవాడు.
ఏమన్నా ఇంతకుముందు ఏమన్నా మీకైనా చేశారా? మీకైనా సంక్షేమ పథకాలు అందినాయా?
ఏం అందలేదు.
ఎందుకు మీరు ఆయన్నే ఎమ్మెల్యేగా కోరుకుంటున్నారు?
కొంచెం మంచి పనులు చేస్తాడు.
బొజ్జల సుధీర్ రెడ్డి ఏం పని చేయలేదా?
ఆయన పరిపాలనలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమి పెద్దగా ఏం పట్టించుకోవడంలా, ఏ మరి జరగలేదు. ఇప్పుడు ఈయన వచ్చినాక ఏదో జరుగుతా ఉంది బాగా, ఏదో ఒకటి రెండు రిమార్క్ రావచ్చు, అది వీళ్ళది. అందుకే వీళ్ళకే వేయాలనే ఉన్నాం ఓటు.
మీరేం చేస్తారు మేడం?
నేను హౌస్ వైఫ్.
మీ పేరు మేడం?
మేఘన.
మేడం చెప్పండి, ఇప్పుడు కళాశ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఒకవైపు బొజ్జల సుధీర్ రెడ్డి, మరోవైపు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఇద్దరు ప్రచారం చేస్తున్నారు. మీ ఓటు మీరు ఎవరికి అయిపోతున్నారు?
నా ఓటు మాత్రం ఎప్పుడు మదన్నకే.
ఎందుకు మేడం?
ఆయన మాకు బాగా చేశాడు, మంచి పనులు చేసినాడు, మాకు ఇష్టమైన, అందుకనే ఆయనకి ఓటేద్దాం అనుకుంటున్నాం.
మీకు సంక్షేమ పథకాలు ఏమైనా అందినాయి మేడం?
అందునే
ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి కూడా పక్క ప్రచారం చేస్తున్నారు, ఆయన పై మీ అభిప్రాయం ఏంటి మేడం?
ఆయన ఎవరో నాకు తెలియదండి.
హలో అండి,
మీ పేరన్నా?
ఎంజి రెడ్డి.
నా దగ్గరలో ఎలక్షన్ ఉన్నది, మీ ఓటు ఎవరికి అయిపోతారన్నా?
డెఫినెట్గా టీడీపీకే, బొజ్జల సుధీర్ రెడ్డి గారికే వేద్దామని, వేయించాలని కూడా అనుకుంటున్నాం.
ఆయనకే ఎందుకు వేయాలనుకుంటున్నా?
ఎందుకంటే డెవలప్మెంట్ చేయాలి అంటే ఒక అవకాశం ఇచ్చి చూడాలి. సుధీర్ అన్న వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్, డబ్బు మీద ఇంట్రెస్ట్ లేదు, పుట్టుకతో జమీందారు కాబట్టి డబ్బు సంపాదించాలి అనే ఆలోచన లేదు, అభివృద్ధి చేయాలి అనే ఆ కుటుంబం మొదటి నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫాదర్ కానీ అంతా కాళహస్తి డెవలప్మెంట్లో వాళ్ళది భాగం ఖచ్చితంగా ఉందనే చెప్పాలి, లేదని చెప్పడానికి లేదు. ఈయన కూడా ఒక అవకాశం ఇస్తేనే కదా ఆయన ఏం చేస్తాడో అని తెలుస్తుంది.
ఇక్కడ ప్రజలు ఆయన్ని ఎప్పుడు హైదరాబాద్లో ఉంటారు, ఇక్కడ ఉండే లేదని కొంత ఒక రూమర్ ఉంది, అది ఎంత నిజమన్నా?
లేదు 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 అవన్నీ ఫేక్ స్టేట్మెంట్స్, ఊరికే ప్రచారం చేయడం, బిజినెస్ పరంగా పోతూ వస్తూ ఉంటాడే కానీ ఇక్కడ ఉండడు అనేది మాత్రం ఫేక్. ఆయన పబ్లిక్ సేవ చేయాలని వస్తున్నాడు, ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాం ఏమవుతుందో తెలుస్తుంది కదా. ఒక అవకాశం సుధీర్ అన్నకి ఇస్తే కాళహస్తి ఖచ్చితంగా డెవలప్ అవుతుంది అనేది నా అభిప్రాయం.
నా నమస్తే అన్నా, మీ పేరన్నా?
నమస్కారం తమ్ముడు, నా పేరు మహేష్ బాబు.
ఏం చేస్తారన్నా మీరు?
ఇంతకుముందు ట్యాక్సీ డ్రైవర్ ప్రెసిడెంట్గా ఉన్నాను.
నా చెప్పండి అన్న, మీరు మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నా?
నా ఓటు అనేది మీరే చూస్తున్నారు. గత ఐదేళ్ల పరిపాలన అటు నుంచి రెండేళ్ళు కరోనా వచ్చినప్పుడు ఏ నాయకుడు ఎక్కడ ఏం చేసినారు, ఎవరు ఎంతమంది జనాలు కాపాడినారు, అవన్నీ మీకే తెలుసు, మనం చెప్పకూడదు. అదే మా ట్యాక్సీ స్టాండ్ డ్రైవర్లు కూడా చాలా మందికి అమ్మ ఒడి కానీ వాహన మిత్ర కానీ ఇంతవరకు ఏ నాయకుడు ఇవ్వలేదు. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి వాహన మిత్ర ఇచ్చి అందరి కుటుంబాలని ఒక టెన్ పర్సెంట్ ఆదుకున్నాడు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఉన్నారు.
ఇప్పుడు మామూలుగా ఎలక్షన్ తర్వాత దగ్గర వచ్చిన తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రజల మనోభావాలని మనం గుర్తించుకొని పోతున్నాము. ప్రజల గురి మనసులో ఏముందో అది. పథకాల్లో నైన్టీ నైన్ పర్సెంట్ పథకాలు అయితే హామీ ఇచ్చారు, చేశారు. ఒకటి రెండు ఫెయిల్ అయింది, అది కూడా చేస్తారు. ఈసారి అయితే నా మనసు అయితే ఉంది, మనం చెప్పకూడదు ఓటర్లుగా. నేను మామూలు సామాన్య ఇప్పుడు హోటల్ పెట్టి బతుకుతున్నాను. మనకి ఎవరైతే కష్టపడతారో, మనకి ఏం చేయడం పర్వాలేదు, పది మంది ప్రజలు బాగున్నారు, వాళ్ళు బాగున్నారంటే ఒక నాయకులు బాగుంటారు. ఆ నాయకుడికే మనం ఓటు వేద్దామని నేను అనుకుంటున్నాను.
నా నమస్తేనా, మీ పేరన్నా?
నమస్తే నమస్తే చెప్పండి. నా పేరు ఓ పచ్చ పచ్చ, రేణిగుంట, రేణిగుంట మండలం, రేణిగుంట గ్రామం.
నా చెప్పండి, మీ ఓటు ఎవరికి అనుకున్నా?
అయ్యా, గోడ మీద పిల్లి ఉంది. ఆ పిల్లి అటు దూకుతుందో ఇటు దూకుతుందో చెప్పలేను. ఆడ నేను ఆ ఎలక్షన్ బూతులాగా పోయినప్పుడు అక్కడ ఏది నాకు న్యాయమని జరుగుతుందో దానికే ఓటేస్తాను. కానీ ఈ పార్టీ ఆ పార్టీని విమర్శించే అలవాటు నాకు లేదు. ఎందుకంటే అందరూ నాకు కావాలి. నేను ప్రజా ప్రజా ప్రజల్లో ఒకడిని. ఏనా?
అక్క నమస్తే అక్క, మీ పేరక్క?
నమస్కారం. సుజాత.
మీరేం చేస్తారక్క?
నేను కూరగాయల అంగట్లో పని చేసుకుంటున్నాను.
అక్క చెప్పండి అక్క, దగ్గర ఎలక్షన్ ఉంది, మీ ఓటు ఎవరికి పోతారక్క?
ఎవరికి ఎవరికి వేసేది ఏముంది, ఎవరు వస్తే మాకేముంది, మా కూలి చేసుకునేది తప్పదు కదా. ఎవరు వచ్చినా మమ్మల్ని ఉద్ధరించిపోయేది లేదు. మాకు ఎవరు వచ్చినా మనకేం తగ్గబోయేది ఏం లేదు. కూరగాయలు మా పని మాకు తప్పేది లేదు. ఎవరు వచ్చినా కూడా సరుకుల ధరలు గ్యాస్ మీద పది రూపాయలు తగ్గిస్తే ఏదో కూలి కూలీ నాలు చేసుకునే వాళ్ళు బాగుపడతాము. వాళ్ళే మాకేం రూపాయి ఇయ్యాల్సిన అవసరంలా. మా కష్టం మాకు చాలు. మాకు పింఛనీళ్ళు వద్దు, రేషన్ బియ్యం వద్దు, ఏమొద్దు. మా రేషన్ రేట్లు తగ్గించుకుంటే చాలు మాకు. మా పిల్ల పాపలతో మేము మా కష్టపడుకునేది మాకు సరిపోతుంది. ఒకరి కష్టం మాకు అవసరం లేదు. ఎవడు వచ్చి మమ్మల్ని ఉద్ధరించాల్సిన అవసరం అసలు లేదు.